ఈరోజు మనం స్టోన్ అండ్ నక్షి కాంబినేషన్లో ఉన్న హారాలు చూద్దామండి. కంప్లీట్గా లైట్ antique ఫినిష్లో అండ్ స్టోన్ వర్క్మెన్షిప్ కూడా చాలా చక్కగా వచ్చింది ఈ హారాలలో. కంప్లీట్ లేటెస్ట్ కలెక్షన్ చూద్దాం మనం. చూడండి, మొదటి హారం వచ్చేసి మనకి మధ్యలో రాధాకృష్ణుడు, అలాగనే వెనుక గోవు, కృష్ణుడు వేణు వాయిస్తూ ఉన్నాడండి. సైడ్లో చుట్టూగా మనకి పీకాక్స్ డిజైన్స్ అండ్ కంప్లీట్గా డిఫరెంట్ డిఫరెంట్ మోడలింగ్తో పీకాక్స్ అనేవి డిజైన్ చేయడం జరిగింది. సైడ్లో మనకి అక్కడక్కడ స్క్వేర్ షేప్లో ఉన్న ఎమరాల్డ్స్, అలాగనే పేర్ షేప్లో ఉన్న రూబీస్, అలాగనే దీంట్లో స్పిన్నర్స్ కూడా యూజ్ చేయడం జరిగింది. వెయిట్ వచ్చేసరికి గ్రాస్ వెయిట్ వచ్చేసి seventy nine point four seven one grams, net weight వచ్చేసి sixty two point eight two one గ్రామ్స్లో ఈ యొక్క హారం అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా ఈ హారం అంతను లైట్ antique ఫినిష్లో అలాగనే కంప్లీట్గా స్టోన్ వర్క్మెన్షిప్తో చాలా నీట్గా వచ్చింది. సైడ్లో మనకి కంప్లీట్గా ఈ హారంలో పల్స్ అనేవి గుత్తపూసలు డిజైన్ లాగా గుత్తులు గుత్తులుగా రావడం జరిగింది. అలాగనే దీంట్లో ఫినిషింగ్ వైజ్గా మనకి ఎమరాల్డ్స్, అలాగనే rubies and emerald beads and pearls అనేవి యూజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇంకో హారం చూద్దామండి. చూ చూడండి, ఈ హారం వచ్చేసి కంప్లీట్గా బ్రాడ్గా ఉందండి మనకి. ఏంటంటే ఈ హారం మధ్యలో మనకి లక్ష్మీదేవి అమ్మవారు, అలాగనే చుట్టూగా మనకి లతల వర్క్మెన్షిప్ ఉంది. సైడ్లో కంప్లీట్గా మనకి త్రీ స్టెప్స్లో డిజైన్ వచ్చిందండి. ఫస్ట్ స్టెప్లో మనకి మ్యాంగో డిజైన్ విత్ దానిపైన పీకాక్ డిజైన్ అనేది రావడం జరిగింది. మధ్యలో only mango design with filigree workmanship and కింద బటన్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. సైడ్లో కంప్లీట్గా మనకి చిప్ డిజైన్, లక్ష్మీదేవి అమ్మవారు, అలాగనే పీకాక్ డిజైన్స్ కూడా చాలా చక్కగా వచ్చాయి. వెయిట్ చూసినట్లయితే గ్రాస్ వెయిట్ వచ్చేసి seventy four point seven seven two grams అండి. నెట్ వెయిట్ వచ్చేసి sixty point two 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 గ్రామ్స్లో ఈ యొక్క హారం అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా హారం అంతా లైట్ antique ఫినిష్లో అండ్ డిజైన్ వర్క్ కూడా చాలా చక్కగా వచ్చింది. దీంట్లో సైడ్లో లక్ష్మీదేవి అమ్మవారు, అలాగనే chip design and ruby and emerald spinners అనేవి దీంట్లో యూజ్ చేయడం జరిగింది. హారం అంతా చూడండి చాలా గ్రాండ్ లుక్గా అండ్ బ్రాడ్గా ఉంది హారం. ఫినిషింగ్ వైజ్ కానీ లుకింగ్ వైజ్ కానీ చాలా అందంగా వచ్చింది. చూడండి, మనకి దూరం నుంచి కూడా చాలా క్లారిటీగా కనిపిస్తుంది హారం. దీంట్లో మనకి ఫినిషింగ్ వైజ్గా పర్ల్స్ అండ్ ఎమరాల్డ్ బీడ్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. అలాగనే నెక్స్ట్ ఇంకో హారం చూద్దామండి మనం. ఇంకో హారం వచ్చేసి చూడండి, మనకి ఈ హారం అంతా మనకి పీకాక్ డిజైన్స్ అండ్ లతల వర్క్మెన్షిప్లో ఉందండి. కంప్లీట్గా ఇది వి షేప్ మోడల్లో ఉంది. అంటే ఇది టూ ఇన్ వన్ డిజైన్ అండి. ఇది చూడండి, మనకి మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు చాలా చక్కగా వచ్చింది. అండ్ సైడ్లో మనకి లతల వర్క్మెన్షిప్ చుట్టూగా చాలా బాగా వచ్చింది. కంప్లీట్గా దీంట్లో కూడా మనకి చిన్న చిన్న పీకాక్ డిజైన్స్, అలాగే లీఫ్ డిజైన్స్, డాట్ వర్క్మెన్షిప్ కూడా ఉంది. సైడ్లో చైన్ కంప్లీట్గా మనకి పీకాక్స్ డిజైన్స్లో వచ్చింది. ఈ పీకాక్స్ అన్ని మోల్డింగ్ అనేది చాలా నీట్గా ఇచ్చాడు. దానిపైన వర్క్మెన్షిప్ కూడా చాలా నీట్గా వచ్చింది. మధ్య మధ్యలో అక్కడక్కడ మనకి మ్యాంగో డిజైన్స్, అలాగనే ఓవెల్ షేప్లో ఉన్న ఎమరాల్డ్, ఫేస్ షేప్లో ఉన్న రూబీ డిజైన్స్ కూడా మనకి దీంట్లో ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా చైన్ అంతా మనకి లక్ష్మీదేవి అమ్మవారితో ఉంది. గ్రాస్ వెయిట్ వచ్చేసి ninety one point five five two grams, net weight వచ్చేసి eighty one point eight zero two గ్రామ్స్లో ఈ యొక్క హారం అనేది అవైలబుల్గా ఉంది. ఈ హారం అంతా కంప్లీట్గా మనకి టూ ఇన్ వన్ మోడల్లో వస్తుందండి. అంటే ఈ హారాన్ని మనము వడ్డానంలా కూడా యూజ్ చేయడానికి ఉంటుంది. కంప్లీట్గా ఫినిషింగ్ వైజ్ కానీ లుకింగ్ వైజ్ కానీ హారం చాలా అందంగా వచ్చింది. దీంట్లో మనకి సైడ్లో పర్ల్స్ అనేవి గుత్తులు గుత్తులుగా ఇవ్వడం జరిగింది. అక్కడక్కడ మనకి ruby emerald stones and emerald beads కూడా యూజ్ చేయడం జరిగింది. కంప్లీట్గా చూస్తున్నానని మన వీడియోలని మన ఛానల్ను ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ పెడతా ఉంటాము. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. కంప్లీట్ కలెక్షన్ అంతా సిఎంఆర్ జ్యువెలర్ దిల్సుఖ్నగర్ బ్రాంచ్లో అవైలబుల్గా ఉంది. తప్పకుండా స్టోర్ను విజిట్ చేయండి. స్టోర్లో ఇంకా చాలా కలెక్షన్ మీకోసం వెయిట్ చేస్తుంది. Thank you for the watching అండి అందరికీ.